సమాజం సిగ్గుపడే సంఘటన ఇటీవల ములుగులో జరిగింది. మార్పు మార్పు అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆసుపత్రులలో సిబ్బంది యొక్క ప్రవర్తన, సిబ్బంది యొక్క నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉన్నదో, రోడ్ షోలో ఉన్న మంత్రులు కనీసం అటుపక్క చనిపోయిన బిడ్డ శవాన్ని పైకెత్తి చూపుతూ ఉన్నప్పటికీ కూడా అటువైపు కన్నెత్తి చూడకుండా అభివాదాలు చేస్తూ రోడ్ షోని ముందుకు వెళ్ళే కార్యక్రమం తీసుకెళ్లారు తప్పితే అక్కడ ఆగి వారిని పరామర్శించి వారికి ఏమైంది, ఆ సంఘటనలో ఏం జరిగింది, ఆ పసిబిడ్డ ప్రాణాలు పోయినాయి అని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నమస్తే, welcome to article nineteen. సమాజం సిగ్గుపడే సంఘటన ఇటీవల ములుగులో జరిగింది. ఏడు దశాబ్దాల స్వతంత్ర కాలం తర్వాత, పదేళ్ల స్వయం పాలన తర్వాత మార్పు మార్పు అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేపట్టిన సంవత్సరంన్నర తర్వాత జరిగిన ఈ సంఘటన కాంగ్రెస్ పార్టీ పాలనలో సామాన్యుల ఆరోగ్యానికి, సామాన్యుల ప్రాణాలకు ఎటువంటి ఇంపార్టెన్స్ లభిస్తుందో, ఎటువంటి ప్రాధాన్యత లభిస్తుందో మనకు ఈ సంఘటనను చూస్తే మనకు అర్థమైంది. ప్రభుత్వ ఆసుపత్రులలో పేదలకు లభిస్తున్న వైద్యం యొక్క క్వాలిటీ ఏ స్థాయిలో ఉన్నదో, ప్రభుత్వ ఆసుపత్రులలో సిబ్బంది యొక్క ప్రవర్తన, సిబ్బంది యొక్క నిర్లక్ష్యం ఏ స్థాయిలో ఉన్నదో ఈ ఘటన మన సమాజానికి చెప్తుంది. భూభారతికి సంబంధించిన ఒక ప్రోగ్రాంలో పాల్గొనేందుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి సీతక్క కాన్స్టిట్యున్సీ అయిన ములుగులకు ఆయన వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రాం తయారు చేసిరట. సో that దానికోసం మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన నియోజకవర్గంకు రావడంతో తాను కూడా మంత్రి అవ్వడం చేత మంత్రిని welcome చేస్తూ ఒక రోడ్ షోను మంత్రి దనసరి అనసూయ గారు ఏర్పాటు చేశారు. ఈ రోడ్ షోలోనే, ఈ ర్యాలీలోనే సమాజం సిగ్గుపడే ఈ సంఘటన జరిగింది. ఈ రోడ్ షో ప్రభుత్వ ఆసుపత్రికి సమీపిస్తున్న సందర్భంలో ఒక పేద కుటుంబం ప్రాణాలు కోల్పోయిన పసిగందును చేతిలో పెట్టుకుని పైకి ఎత్తి చూపుతూ రోడ్ షో చేస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైపు అయినా కానీ లేదా సీతక్క గారి వైపు కానీ చూపే ప్రయత్నం చేసిర్రు. చనిపోయిన ఆ బిడ్డను చూపెడుతూ ఆ బిడ్డ ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది యొక్క నిర్లక్ష్యంతో ప్రాణాలు కోల్పోయిందని, తమకు జరిగిన అన్యాయాన్ని, తమకు వచ్చిన కష్టాన్ని చెప్పుకునే ప్రయత్నం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే రోడ్ షోలో ఉన్న మంత్రులు కనీసం అటుపక్క చనిపోయిన బిడ్డ శవాన్ని పైకెత్తి చూపుతూ ఉన్నప్పటికీ కూడా అటువైపు కన్నెత్తి చూడకుండా అభివాదాలు చేస్తూ రోడ్ షోని ముందుకు వెళ్ళే కార్యక్రమం తీసుకెళ్లారు తప్పితే అక్కడ ఆగి వారిని పరామర్శించి వారికి ఏమైంది, ఆ సంఘటనలో ఏం జరిగింది, ఏ విధంగా ఆ పసిబిడ్డ ప్రాణాలు పోయినాయి అని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
పైగా అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది వారిని బుల్డోజ్ చేసి వారిపై బలప్రయోగం చేసి వారిని పక్కకు తప్పించే ప్రయత్నం చేశారు తప్పితే సమస్యను మంత్రుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం అక్కడ ఉన్న భద్రతా సిబ్బంది చేయలేదు. సో మిత్రులారా, అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే ప్రసవం కోసం ములుగు ఆసుపత్రికి వచ్చిన ఒక మహిళ సరైన సమయానికి ప్రసవం చేయకపోవడం వల్ల కాస్త ఆలస్యంగా ప్రసవం చేయడంతో పుట్టిన ఆ బిడ్డ కాంప్లికేషన్స్తో పుట్టి చనిపోయిందని, ఇది కేవలం ప్రభుత్వ వైద్యుల ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది యొక్క నిర్లక్ష్యమేనని వారు వాపోతున్నారు. సరిగ్గా ఇటువంటి సంఘటనే గతంలో నల్గొండలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా జరిగింది. ప్రసవానికి వచ్చిన ఒక మహిళ సమయానికి డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో స్ట్రెచ్చర్ కూడా అందుబాటులో లేని పరిస్థితులలో వీల్ చైర్లోనే ఒక బిడ్డకు జన్మనిచ్చింది ఆ తల్లి. ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలో సర్వసాధారణమైనవి. నేను కూడా ఒక వ్యక్తిగా ఇటువంటి సంఘటనను నేను ఫేస్ చేసిన. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో నా కళ్ళ ముందు ఒక సంఘటన నేను చూసిన. మూడు రోజుల ముందే ప్రసవానికి వచ్చిన ఒక మహిళని నార్మల్ డెలివరీ పేరుతోని మూడు రోజులు ఆ మహిళను ఎదురు చూయించి, ఆ మహిళను వెయిట్ చేయించి తర్వాత పరిస్థితులు కాస్త క్రిటికల్గా మారిన తర్వాత పరిస్థితులు ఇబ్బంది అవుతున్నాయని చెప్పి అప్పటికప్పుడు వాళ్ళని కంగారు పెట్టేసి సిజేరియన్ చేసి ఆ బిడ్డను బయటకు తీసిన తర్వాత ఆ బిడ్డ ఆరోగ్యం ఇబ్బందుల పాలవటం జరిగింది. ఒక రకంగా టు the extent స్థాయికి వెళ్ళడం జరిగింది. ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న పెడియాట్రిషియన్లు ఎవరైతే ఆ పుట్టిన బిడ్డకు ట్రీట్మెంట్ ఇవ్వాలనో వారు ఎటువంటి సలహా అందించారంటే, ప్రభుత్వ ఆసుపత్రుల వైద్యం రేషన్ షాప్లో ఉన్న బియ్యం లాంటిది, ప్రైవేట్ ఆసుపత్రి వైద్యం మాత్రం నువ్వు కొనుక్కునే బియ్యం లాంటిది, నాణ్యత ఉండదు, మాకున్న పరిస్థితులలో మేము వైద్యం చేస్తామని చెప్పని చెప్పి ఒక భయభ్రాంతులకు ఆ తల్లిదండ్రులను గురి చేసే ప్రయత్నం వారు చేసిర్రు. తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి ఆ బిడ్డను వారు కాపాడుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, ఆ బిడ్డను ప్రైవేట్ ఆసుపత్రికి షిఫ్ట్ చేస్తున్న సందర్భంలో అక్కడ పనిచేస్తున్న ఖమ్మం ప్రభుత్వ intensive care neo neonatal intensive care యూనిట్లో పనిచేస్తున్న ఒక మహిళా డాక్టర్ ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పని అడిగి నా పేరు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వ ఆసుపత్రుల కేంద్రంగానే ఈ ప్రైవేట్ ఆసుపత్రుల దందా అంతా నడుస్తుంది అని చెప్పడానికి ఈ సంఘటన ఒక ప్రత్యక్ష సాక్ష్యం. సో ఇటువంటి సంఘటనలు రాష్ట్రంలో అనేకం జరుగుతున్నాయి. ప్రభుత్వ వైద్య వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన మందులు లేవు, సరైన సౌకర్యాలు లేవు, సరైన సిబ్బంది లేదు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం దానిపై ఎటువంటి దృష్టి సారించడం లేదు. పేదలకు మెరుగైన వైద్యం కోసం రాజీవ్ ఆరోగ్య బీమా అని ఆరోగ్యశ్రీ కింద ఒక పది లక్షల రూపాయలు మేము పెంచడం అని చెప్పని చెప్తున్నప్పటికీ కూడా ప్రతి ఒక్క పరిస్థితి, ప్రతి ఒక్క సందర్భము ఆరోగ్యశ్రీ కార్డును ఉపయోగించుకునే పరిస్థితులు రావు. ఇటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. మీరు పెంచిన ఈ ఆరోగ్యశ్రీ లేదా ఈ వైద్య బీమా ఎందుకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. అయితే ఏది ఏమైనప్పటికీ ములుగు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఒక బిడ్డ ప్రాణాలు కోల్పోయినా ఆ పసిబిడ్డ శవాన్ని తీసుకువెళ్లి అదే సమయంలో అక్కడ రోడ్ షో నిర్వహిస్తున్న మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, మంత్రి సీతక్కకు చూపెట్టే ప్రయత్నం చేసినా కానీ వారి కష్టాలు విన్నా వినకపోయినా ఈ రోజుకి ఆ సంఘటన జరిగి నాలుగు రోజులు అవుతున్నా కానీ ఈ రోజుకి వారికి సంబంధించిన ఎటువంటి చర్యలు, ఆ నిర్లక్ష్యం వహించిన వైద్యుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు కానీ, ఆ అంతటి దుర్ఘటనను ఫేస్ చేసిన ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి వారికి సానుభూతి తెలిపినట్టు కానీ ఎటువంటి వార్తలు కూడా నేటి వరకు అయితే ప్రచురితం కాలేదు. మాది ప్రజాపాలన, ప్రజల కోసమే మా పాలన అని చెప్పి కాంగ్రెస్ నేతల మాటలు కోటలు దాటుతున్నా కానీ వారి చేతలు మాత్రం ఇంటి తలుపులు కూడా గోడలు కూడా దాటడం లేదు. మార్పు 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 అని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యం చేత ఒక బిడ్డ ప్రాణాలు పోతే సానుభూతి తెలుపకపోగా, వారిని ఏ విధంగానైనా ఆదుకోకపోగా నిర్లక్ష్యం వహిస్తుండడంతో సామాన్య ప్రజల్లో ఈ ప్రభుత్వంపై తీరని వ్యతిరేకత, తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, ఆర్టికల్ నైన్టీన్ని సపోర్ట్ చేయండి.